ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, ఈరోజు ఈ సందేశం కనుక నువ్వు విన్నావంటే ఎంతో సంతోషిస్తావంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. ఈరోజు ఈ సందేశం కనుక నువ్వు విన్నావంటే నీ మనసు ఎంతో ప్రశాంతంగాను అలాగే ఎంతో సంతోషంగానూ ఉంటుంది. షిరిడి నుండి ఒక చిన్న చిరుకానుకగా నీకోసం ఒక మంచి శుభవార్తతో అతి త్వరలోనే నీ ఇంట్లో అడుగు పెట్టబోతున్నాను. నేను చెప్పే మాటలు ఏమాత్రం కూడా అబద్ధం కాదు. నీకు నీ జీవితానికి సంబంధించినటువంటి మాటల గురించే చెబుతాను తప్ప ఏది కూడా అసత్యం కానీ లేదంటే ఇంకేదైనా కానీ చెప్పేందుకు, నిన్ను మభ్యపెట్టేందుకు నేను ఎప్పటికీ కూడా ప్రయత్నం చేయను. ఎందుకంటే అలా నిన్ను మభ్యపెడితే తర్వాత నువ్వు దాని గురించి ఎక్కువగా బాధపడుతూ నన్ను కూడా దూషించేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టే ఏదైనా కానీ జరిగేటటువంటి విషయాల గురించే చెప్పబోతున్నాను. అలాగే నీ జీవితానికి సంబంధించినటువంటి ప్రతి మాటను జాగ్రత్తగా ఆలకించి ఎందుకు ఈ విధమైనటువంటి సందేశం ఈరోజు నువ్వు వినవలసి వచ్చింది అనే విషయాన్ని కూడా తెలుసుకో. చూడు బిడ్డ, ఏదైనా జరగని, అలాగే ఏ సమస్య అయినా కానీ నిన్ను ముంచెత్తాలని, అలాగే నిన్ను బాధ పెట్టాలని ఏది జరిగినా కానీ, ఏది రాసి పెట్టున్నా కానీ నువ్వు మాత్రం బెదరవద్దు, అదరవద్దు. వెనుక నీ సాయి ఉన్నాడని ఎప్పుడూ కూడా మర్చిపోవద్దు. నువ్వు ఈ సాయి బిడ్డవి. ఏమైనా కానీ నిన్ను అంటే ఏ సమస్యలైనా కానీ లేదంటే ఏ సుడిగుండాలైనా కానీ నిన్ను తాకే ముందు ఈ సాయిని తాకాలనేటటువంటి సంగతి వాటికి కూడా బాగా తెలుసు. కాబట్టి నువ్వు ధైర్యంగా ఉండమ్మా. ఇది నీ సాయి మాటగా ప్రతినిత్యము కూడా నువ్వు గుర్తుంచుకుంటూ ఉండు. అలాగే నీ మనసుకు కష్టపెట్టే విధంగా ఎలాంటి బాధైనా కానీ నీ మనసుకు అనిపించినప్పుడు ఒకే ఒక్కసారి ఆ సమస్యకు ఈ విధంగా చెప్పు, నువ్వు నన్నేమీ చేయలేవు. ఎందుకంటే శాశ్వతంగా నువ్వైతే నా దగ్గర ఉండిపోలేవు. నువ్వు కేవలం అలా వచ్చి ఇలా వెళ్ళిపోయేటటువంటి సమస్యవే. నన్ను, నా కుటుంబాన్ని, లేదంటే ఇంకా ఏదైనా కానీ నన్ను ఎక్కువగా బాధ పెట్టాలని నువ్వు ప్రయత్నించినప్పటికీ కూడా నీ ప్రయత్నాలు నేనేమీ కూడా విజయవంతంగా చేసేలా నీకు దోహదపడను. ఎందుకంటే నీకు నచ్చకపోయినా కూడా నేను నటించవలసినటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. నీవు కాలానికి సహాయం అందిస్తున్నావు. అలాగే కాలానికి అనుకూలంగా నాకు ఎంతో బాధ కలిగించే విధంగా ప్రవర్తిస్తున్నావు. నాకు నా వెన్నంటే సాయి ఉన్నాడు, ఆయనే అంతా చూసుకుంటాడు. కాబట్టి నువ్వు ఏ విధంగా అయితే వచ్చావో ఆ విధంగా నా నుండి దూరం అయిపోక తప్పదని చెప్పి ఆ సమస్యకు నా మాటగా చెప్పు.
బాబాగారి సందేశాన్ని కొనసాగించే ముందుగా చాలామంది గురువుగారి గురించి అడుగుతున్నారు కదండి. మనకెన్నో సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఆ సమస్యలను పరిష్కరించుకోలేక ఎన్నో ఇబ్బందులను ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అలాంటప్పుడు మనకు తెలిసినటువంటి గురువుగారి సలహా తెలుసుకొని మనం పాటించినట్లయితే మన జీవితం కూడా బాగుంటుంది. మన saibaba వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతారండి గురువుగారు. చాలా చక్కగా ఉన్నది ఉన్నట్లుగా మన గురించి, మనం ఏ సమస్య గురించి అయితే బాధపడుతున్నామో, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, ఇలా మన సమస్యను బట్టి శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని పూజల రూపంగా కానీ లేదంటే పరిహార మార్గంగా కానీ తెలియజేస్తారు. ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్కు కాల్ చేసి మీ సమస్య ఏమిటో గురువుగారికి తెలియజేసి ఆ సమస్య నుండి ఒక మంచి పరిష్కారాన్ని పొంది ఆనందంగా ఉండండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు, ఒకసారి ప్రయత్నించి చూడండి. ఇక బాబాగారి సందేశం గురించి కొనసాగిద్దాం. నీకు నచ్చకపోయినా నటించవలసినటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి కదూ. ఇంకొంతకాలం అంటూ, ఇంకొంత దూరం అంటూ నీవు ఎదురు చూడక తప్పదు. కేవలం కాలం నిన్ను ఎన్నో రకాలుగా పరీక్షించాలని, నిన్ను నీ కుటుంబాన్ని ఇంకా ఇంకా బాధించాలని చాలా అంటే చాలా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి. అప్పటికీ కూడా వాటికి మాత్రం ఏమాత్రం శక్తి సరిపోవడం లేదు. ఎందుకో తెలుసా? మీ అందరికీ కూడా అడ్డుగా ఈ సాయి అనేటటువంటి శక్తి ఎదురు నిలబడి ఆ సమస్యలను, కాలాన్ని కూడా అధిగమించే విధంగా వాటన్నిటినీ మీ నుండి తరిమి కొట్టబట్టే ఇప్పటి వరకు మీరు ఇంత సంతోషంగా ఉన్నారు. అయినా కొన్నిసార్లు ఏ సమస్య వచ్చినా కూడా మీరు చాలా ధైర్యంగా నిలబడటం నన్ను కూడా ఆశ్చర్యపరిచే విధంగా అయింది. ఎందుకంటే మీకున్నటువంటి ధైర్యం వలన ఇప్పటి వరకు మీరు ఎన్ని సమస్యలను ఎదుర్కోగలిగారు. నేను ఎంత ధైర్యాన్ని, శక్తిని ఇస్తే మాత్రం ఏమిటి, మీలో ఉన్నటువంటి ఆందోళన, అలాగే మీలో ఉన్నటువంటి ధైర్యం ఇవన్నీ కూడా సన్నగిలితే నేను మాత్రం ఏం చేయగలను? కానీ మీరు మాత్రం అలా ఎప్పుడూ కూడా చేయలేదు. నిరంతరం కూడా నాకు నా సాయి తోడుగా ఉన్నాడు అనే నమ్మకాన్ని ఏ క్షణం మీరు అసలు కోల్పోకుండా నాపై ఎప్పుడూ కూడా కొండంత భారాన్ని వేసి మీరు నిశ్చితంగా ఉండడం నన్ను ఎంతో ఆనందానికి గురి చేసేలా చేసింది. ఇక అలవాటు పడినటువంటి మనుషులు అబద్ధపు ఆనందాలు పంచేందుకు చేదు నిజాలను కప్పేస్తూ ఉంటారు. కాబట్టి నీ గుండెలో ఉన్నటువంటి బాధ కానీ, కోపం కానీ ఏదీ కూడా నీవు బయటకు ప్రదర్శించవద్దు. నీ మనసులో ఎంత కోపం ఉందో, నీ మనసులో ఎంత బాధ ఉందో అవన్నీ కూడా నీకు నువ్వుగా నీ నిన్ను నువ్వుగా ప్రశ్నించుకుంటూ నీతో నువ్వు మాట్లాడుకుంటూ ఉండు. ఎవరితో కూడా ఎక్కువగా సంభాషించవద్దు. ఎందుకంటే ఈ లోకం ఎలా ఉందో తెలుసా? నీ గురించి ఏదైనా కానీ చెప్పుకుంటే అది కేవలం నీ ముందు మాత్రం నటనగా జాలిపడినట్లుగా ఉంటారు. తరువాత కొంతమంది నిన్ను చూసి ఎగతాళి చేస్తున్నట్లు నవ్వుకుంటూ ఉంటారు. కాబట్టి ఎవరికీ కూడా నీకున్నటువంటి సమస్య గురించి తెలియపరచవద్దు. అలాగే మీ కుటుంబంలో జరిగేటటువంటి ప్రతి ఒక్క విషయాన్ని కూడా వారితో వ్యక్తపరచవద్దు.
ఆగిపోమన్నా కానీ ఈ ప్రాణం అనేది ఆగిపోదు. కాబట్టి ఎన్ని రోజులు నీవు సమస్యలను అలాగే కష్టాలను ఎదుర్కోవాలి అని రాసి పెట్టుంటుందో అంతవరకు నువ్వు ఆ కష్టాన్ని అనుభవించక తప్పదు. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం. కాబట్టి నీ కన్నీటిని నీవు దాస్తున్నా కూడా నువ్వు మాత్రం అబద్ధాన్ని అంటే అబద్ధపు నవ్వును పైకి ప్రదర్శిస్తున్నప్పటికీ కూడా, నాపై నేను జాలి పడుతున్నప్పటికీ కూడా ఈ కాలం అనేది నన్ను ఎంతగా బాధ పెడుతుందో తెలుసా బాబా? నచ్చకపోయినా కూడా నేను నటించవలసినటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఇంకొంతకాలం అంటూ ఆగిపో అని అంటావు, కానీ నేను మాత్రం ఇంకొంతకాలం అని అనుకుంటూ నా మనసుకు నేను నచ్చ చెప్పుకుంటున్నానే తప్ప ఇంకా ఎన్ని రోజులు బాబా ఇలా ప్రతిరోజు కూడా నన్ను నేను నచ్చ చెప్పుకుంటూ నాకు నేను జాలి చూపించుకుంటూ నన్ను నేనే దూరం చేసుకుంటున్నట్లుగా అసలు ఈ విధంగా నటిస్తూ జీవించాలంటే ఎంత కష్టంగా ఉంటుందో తెలుసా? ఇంకొంతకాలం నువ్వు ఈ వ్యర్థమవుతున్నటువంటి జీవితాన్ని అంటే వ్యర్థంగా ఉన్నటువంటి అబద్ధపు జీవితాన్ని గడపవలసిందే తల్లి. ఎందుకంటే నీకు ఇప్పటి వరకు కూడా ఉన్నటువంటి కర్మ ఫలితాలన్నీ కూడా తీరిపోయేటటువంటి రోజులు రాబోతున్నాయి. ఇప్పటి వరకు నువ్వు అనుభవించినటువంటి ప్రతి క్షణం కూడా ఆ బాధ, ఆ సమస్య, కష్టం ఏదైనా కానీ ఇప్పటి నుండి నీ నుండి దూరం చేయబోతున్నాను. సంతోషంగా ఆనందంగా జీవించేందుకు మరి కాస్త కష్ట సమయాన్ని ఎదుర్కొనేటటువంటి అలవాటైతే పడాలి కదా. జీవితంలో ఏదైనా కానీ పోగొట్టుకో, తిరిగి తప్పకుండా సంపాదించుకోగలవు. కానీ ఎప్పటికైనా ఒకటి గుర్తుపెట్టుకో, నిన్ను నువ్వు జాగ్రత్తగా నీ నమ్మకాన్ని అలాగే నీ ఆత్మవిశ్వాసాన్ని ఎప్పటికీ పోగొట్టుకోవద్దు. ఒక మనిషి పుట్టడం అంటేనే అద్భుతం, బ్రతికి ఉండడం వారి అదృష్టం. ముడిపడుతూ ఉన్నటువంటి బంధాలన్నీ కూడా వారికి దొరికినటువంటి వరాలుగా భావించాలి. అలాగే ఎదురవుతున్నటువంటి అడ్డంకులన్నీ కూడా విలువైనటువంటి పాఠాలుగా భావించి కష్టం గురించి ఏమాత్రం చింతించకుండా ఉన్నన్నాళ్ళు ఆనందంగా గడిపేయడమే కదా జీవితం అంటే. కాబట్టి నీకెన్ని కష్టాలు ఎదురైనా కానీ కాస్త ఈ అంటే నీకున్నటువంటి కష్ట సమయంలో నువ్వు ఎంతగా ఓర్పు పడతావో అంతకు మించినటువంటి మంచి జీవితం నీకు భగవంతుడు ప్రసాదిస్తాడు. ఇవ్వగలిగిన దానికన్నా కూడా ఎక్కువ ఇచ్చేంత ఔదార్యం భగవంతుడికి ఉన్నప్పటికీ కూడా అది అందిపుచ్చుకునేంత కర్మఫలం అయితే మానవుడికి తప్పకుండా ఉండే తీరాలి. కాబట్టి నీ కర్మఫలాలన్నీ కూడా తీరిపోయిన తర్వాత ఎవరు ఆపమన్నా కూడా నేను ఆగేటటువంటి ప్రసక్తే లేదు. మంచి శుభవార్తతో ఆనందకరమైనటువంటి జీవితాన్ని నీకు అతి త్వరలోనే ప్రసాదించబోతున్నాను. ఇక నీకు షిరిడి నుండి కూడా ఒక మంచి పిలుపు అయితే రాబోతుంది. ఆ పిలుపు ద్వారా ద్వారకామాయిలో అడుగుపెట్టి నీకున్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగించుకునేటటువంటి మార్గం అతి త్వరలోనే నీకు దక్కబోతుంది. తద్వారా నీ మనసులో గూడు కట్టుకున్నటువంటి బాధలు, సమస్యలు, కష్టాలు అవన్నీ కూడా నీ నుండి పూర్తిగా తొలగిపోయి నీకు ప్రశాంతమైనటువంటి జీవితం ఏర్పడుతుంది.
ఆ తరువాత ఈ సాయి చేసేటటువంటి చమత్కారం ఏమిటో నువ్వు తనివి తీరా పొందుతావు. అలాగే నేను చేస్తుంది అంటే ఇప్పటి వరకు నేను ఇన్ని బాధలను అనుభవించబట్టే కదా నాకు ఇంత మంచి జీవితం ఏర్పడింది అని నువ్వు తప్పకుండా అనుకునేటటువంటి రోజు అతి తొందరలోనే ఉంది. అప్పటి వరకు ఈ గడ్డు కాలాన్ని కాస్త ఓపిగ్గా ఎదుర్కో, అంతే. అందుకు తగినటువంటి శక్తిని, ధైర్యాన్ని అనువనువు అనుక్షణం నీకు ప్రసాదిస్తూ నీకు తోడుగా నేనెప్పుడూ కూడా నిలబడి ఉంటాను. నా మాటలు నమ్మి ఇకనైనా ప్రశాంతంగా ఆందోళన చెందకుండా ఉంటావని ఈ సాయి నీ నుండి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాడు. విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు.